అందరికీ నమస్కారం అండి. ఎల్లిపాయ కారం చేసుకునే విధానం ఎలాగో చూద్దాం. ముందుగా ఎల్లిపాయలు వేసుకొని రోకల్లో కచ్చాపక్కగా దంచుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. దంచుకొని ఒకసారి స్పూన్తోని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒకసారి దంచుకొని అందులో ఉప్పు వేసుకోవాలి. ఒకసారి దంచుకున్నాం, అందులో కారం వేసుకోవాలి. అన్నీ కలిసేటట్టు మెత్తగా దంచుకోవాలి. ఒకరొకరుగా ఉంటేనే బాగుండిద్ది, పంటి కిందకి బాగా అనిపిస్తుంది తినేటప్పుడు. ఈ విధంగా బాగా మెత్తగా దంచుకున్నాక ఒకసారి స్పూన్తో పై కింద చేసి ఒక గిన్నెలో వేసుకుందాం. జ్వరం వచ్చిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి అన్నం ఇక దీంతో. ఇప్పుడు మనం పోపు చేసుకుందాం. కడాయిలో ఆయిల్ పోసుకొని మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, కరివేపాకు, మరి ఎండుమిర్చి, కొంచెం మెంతులు వేసుకొని ఎల్లిపాయ కారంలో వేసేసుకోవడమే. పోపు వేసుకొని కలుపుకోవాలి. కారం కారంగా బాగుండిద్దండి తినడానికి వేడివేడి అన్నంలో. వేడివేడి అన్నంలో వేసుకొని అందులో కొంచెం కమ్మటి నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుండిద్ది. ఇష్టంగా తింటారు ఎవరైనా. మీకు కనుక మా ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మాకు.